Hi hello friends, welcome to my channel Airavatham. Friends, ఈరోజు munakaya fry చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం ఫస్ట్ ఒక ప్యాన్ తీసేసుకొని అందులో వాటర్ వేసేసుకోండి. నేను ఫ్రై మళ్ళీ ప్యాన్లోనే చేస్తాను కాబట్టి ఇదే ప్యాన్ యూస్ చేస్తున్నాను ఉడకబెట్టడానికి కూడా. వాటర్ వేసేసి అందులోకి ఫ్రెష్గా ఉన్న మునక్కాడలు వేసుకోండి, ఎక్కువ రోజులు స్టోర్ లేనివి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. అండ్ అందులోకి కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టి హై ఫ్లేమ్ మీద బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసేసి ఫ్లేమ్ ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ వంపేసేయండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి పుట్నాలు వేసుకోండి. పుట్నాలు బాగా ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అండ్ ఈ పౌడర్ కూడా స్టోర్ చేసుకోవచ్చు ఎక్కువ డేస్, ఎందులో ఏ ఏ ఫ్రైలో అయినా యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇందులోకి కొబ్బరి వేసుకోండి, అంటే ఎండు కొబ్బరి వేసుకోవాలి. నా దగ్గర అయితే ఎండు కొబ్బరి పౌడర్ ఉంది, సో ఆ పౌడర్ వేసేసాను. నెక్స్ట్ స్పైసీకి తగ్గట్లు కారము, సాల్ట్ అండ్ వెల్లుల్లి రెబ్బలు వేసేయాలి పొట్టుతో సహా. పొట్టు తీసి వేయకూడదండి, పౌడర్ అనేది ఉంటలు ఉంటలుగా అయిపోతుంది. చూసారు కదా, పౌడర్ కూడా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, మెత్తగా లేకుండా. నెక్స్ట్ మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మిరపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసి ఎండుమిర్చి వేసి పోపు పెట్టేసుకొని మనం ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న మునక్కాయలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకొని జస్ట్ వాటర్ పోయేంత వరకు హై ఫ్లేమ్లో జస్ట్ అలా ఫ్రై చేసేయండి. ఆ తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేసి లో ఫ్లేమ్లో జస్ట్ మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అన్నంలో ఏదైనా చట్నీ లేతే పప్పు లేతే పికిల్ అలా వేసుకొని ఈ munakaya fry నంచుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please to subscribe. Thank you friends.